ఈ అమ్మాయి కూడా ఒక చిన్నది నయమాను దగ్గర బానిసలాగా బతుకుతుంది. బానిస బతుకుతూ బతుకుతున్న ఈమె ఎవరికి సలహా ఇస్తుందో తెలుసా? తన యజమానుడైన నయమాను గారికి ఒక మంచి సలహా ఇస్తుంది. ఏమని సలహా ఇస్తుందంటే, ఈడ ఉంటే నీ బతుకు ఏం బాగుపడదు, నీ రాజ్యంలో ఉంటే నీ రోగం నయం కాదు. ఇప్పుడు నువ్వు ఎక్కడుంటే మేలో తెలుసా? నా ఇశ్రాయేలు రాజ్యంలో గొప్ప ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గర నువ్వు ఉంటే నీ జీవితము బాగుంటుంది. ఒక బానిస ఎవరికి సలహా ఇస్తుందంటే ఒక యజమానునికి సలహా ఇస్తుంది. ఇప్పుడు నేను ఓపెన్గా ఒక మాట చెప్తాను. సరే, అమ్మాయి మాట విన్నాడు, ఎలీషా గారి దగ్గరికి వెళ్ళాడు, పోయాడు. ఎలీషా గారు ఒకవేళ బాగు చేయలేకపోయాడే అనుకో, ఎలీషా గారు బాగు చేయలేకపోయాడే అనుకో, ఇంటికి వచ్చాడు అనుకో, మొట్టమొదట చంపే వ్యక్తి ఎవరో తెలుసా? మొట్టమొదట చంపే వ్యక్తి ఎవరో తెలుసా? ఈ చిన్నదాన్నే చంపేస్తాడు. ఎందుకంటే నా టయాన్ని, నా రాజ్య పనులను ఇన్నిటిని వదిలేసుకొని నువ్వు చెప్పిన మాట ప్రకారం పోతే వాడు చేయగలిగాడా? ఒక బానిసకు కొంపలో కూర్చొని ఊరికే ఉండక నీకు ఇంత అవసరమా అని వెంటనే వెంటనే ఏం చేసేవాడో తెలుసా? మొట్టమొదట అమ్మాయిని చంపేవాడు. ఈ విషయం తెలుసా తెలియదా అమ్మాయికి? తెలుసు. ఇప్పుడు దేవుని సేవకుని గురించి ఏమని పరిచయం చేస్తుందో తెలుసా? ఏమని ఓపెన్గా చెప్తున్నాను, తన ప్రాణాన్ని ఒడ్డేసి ఎవరిని పరిచయం చేస్తూ ఉంది? యెరూషలేములో అంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్న దేవుణ్ణి, దేవుని యొక్క ప్రవక్తను పరిచయం చేస్తా. దేవుని ప్రవక్తను పరిచయం చేయడానికి ఏమడ్డపెట్టింది? ఏమడ్డపెట్టింది? తన ప్రాణాన్ని అడ్డపెట్టిందండి. దేవుని యొక్క త్యాగాన్ని గుర్తు చేయడానికి, దేవుని యొక్క గొప్పతనాన్ని పరిచయం చేయడానికి తన ప్రాణాన్ని అడ్డుపెట్టి ఎవరిని పరిచయం చేస్తూ ఉంది? ఎవరిని పరిచయం చేస్తా అంటే దేవుణ్ణి, దేవుని సేవకుణ్ణి పరిచయం చేస్తూ ఉంది. అసలు దేవుని కోసం నువ్వు ఏం చేయగలవు అని ఆ చిన్నదాన్ని నేను అడిగితే ఆ చిన్నదంటది, నా ప్రాణాన్ని పణంగా పెట్టి ఎవరిని పరిచయం చేస్తా? నేను దేవుణ్ణి పరిచయం చేస్తానని నయమాను కింద ఉన్న ఒక బానిస చిన్నది దేవుణ్ణి పరిచయం చేస్తూ ఉంది తెలుసా? రెండు రోజుల కిందట నేను సుమారుగా నాలుగు రోజులు అనుకుంటాను, కొత్తపల్లిలో యవనస్తుల చిన్నపిల్లలకు ఒక క్లాస్ చెప్పమని వెంటనే చెప్పాడు జాక్స్ అన్న. పోయాను, నిలబడ్డాను, ఏం చెప్దాం, అందరూ చిన్నపిల్లలు వచ్చారు, సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదివే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అసలు వీళ్ళకి ఏం చెప్దాం ఏం చెప్దామని సరే ఒక క్వశ్చన్ అడిగి ప్రారంభిద్దామని ఒక్కొక్కరిని లేపాను. ఒక అమ్మాయి ఉంది, సోని అని, సెవెంత్ క్లాస్ చదువుతుంటుందండి అమ్మాయి, చిన్న పిల్ల సోని. లేపి మైక్ ఇచ్చి నేను ఒక మాట అన్నాను, మైక్ ఇచ్చి ఒక మాట అన్నాను, అమ్మాయి నువ్వు దేవుని కోసం ఏం చేయగలవు ఈ చిన్న వయసులో అన్నాను అంతే. అమ్మాయి నీ చిన్న వయసు కదా, రోజు చర్చకు వస్తున్నావు కదా, రోజు వాక్యం వింటున్నావు కదా, నువ్వు ఏం చేయగలవు అమ్మాయి అని అడిగాడు. నేను తీసుకుని పోయి మైక్ ఇచ్చి మళ్ళీ వచ్చి నిలబడ్డాను. ఆ లోపు అమ్మాయి మైకు పెట్టుకొని అమ్మాయి కళ్ళల్లో నీళ్లు గమనించాను. మైకు తీసుకుని ఏమన్నదో తెలుసా? దేవుని కోసం అన్నా నా ప్రాణాన్నే ఇస్తానన్నా అన్నదండి.
దేవుని కోసం నా ప్రాణాన్ని ఇస్తానన్నాను. నేనైతే షాక్ అయిన ఫస్ట్ టైం. ఒక చిన్న పిల్ల ఏడో తరగతి చదువుతుంటుంది, బాప్తిసం తీసుకుంది చిన్న పిల్ల. అసలు ఏం చేయగలం మనం ఈ చిన్న వయసులో అంటే, నేను నా దేవుని కోసం ప్రాణమైనా ఆ అమ్మాయి కళ్ళల్లో ధైర్యంగా చూసే ధైర్యం కూడా నాకు లేకుండా పోయిందండి. నా కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగిపోయేటనే. అసలు ఒక చిన్న పిల్ల, ఒక చిన్న అమ్మాయి నువ్వు ఏం చేయగలవమ్మా అంటే, ఏమన్నా ఈ చిన్న వయసులో ఏం చేస్తాం, రెండు అధ్యాయాలు చదువుతాను, లేదంటే దేవుని కోసం అది చేస్తాను ఇది చేస్తామని చెప్పట్లే. చేయాల్సిన టాప్ మోస్ట్లో ఉన్న పెద్ద గోల్నే చెప్తుంది. ఏమని చెప్తుందో తెలుసు? దేవుని కోసం నా ప్రాణమైనా ఇస్తా. ఆ చిన్నది నాతో అన్నమాట. ఇప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, మరి మీరేం చేయగలరు దేవుని కోసము? మీరు ఏం చేయగలరు? ఒక చిన్న పిల్ల, పెళ్లి కాని అమ్మాయి, ఏడో తరగతి చదువుతా ఒక చిన్న పిల్ల ఏమంటుందంటే, నేను దేవుని కోసం నా ప్రాణమైనా పెడతానంటుంది. నిజంగా ఆ చిన్న పిల్లని చూసి ఆ రోజు నా కన్నీళ్ళు ఆగలేదని నేను పక్కకు పోయి తుడుచుకొని మళ్ళీ దేవుని వాక్యం చెప్పడం, అబ్బా ఏం చెప్పిందిరా నాయన అమ్మాయి అనిపించింది. ఎలా ఊరికే నోటి మాటతో చెప్పింది అనుకుంటలే, నిజంగా ఆ హృదయంలో నుంచే వచ్చిన ఆ మాట, కళ్ళల్లో తిరుగుతున్న ఆ కన్నీళ్ళు, ఆమె తెగింపు మాట చిన్న పిల్లని చూస్తుంటే నాకు ఇంకా మనసు పట్టలేదు. బా ఎలాంటి వాళ్ళు ఉన్నారా నిజంగా దేవుని కోసం బతికేటోళ్ళు, చిన్న పిల్లలు కూడా తెగించి బతుకుతున్నారా దేవుని కోసం అనుకున్నాం. ప్రారంభంలోనే దేవునికి వచ్చేటప్పుడు నేను అనుకున్నాను, భక్తులు ఎక్కడున్నారండి, దేవుని కోసం బతికేటోళ్ళు ఎక్కడున్నారు అనుకున్నాను. నా మాట తప్పని ఎంతోమంది ఈ మధ్య భక్తులను చూస్తుంటే నాకు అర్థమవుతుంది నేను అనుకున్న మాట తప్పు. ఒక చిన్న పిల్ల నాకు ఇసిరిన సవాల్ ఏంటంటే, నాకు ఏడో తరగతిలో ఆ వయసులో నాకు ఊహలు కూడా లేవండి దేవుని గురించి, నిజంగా చెప్తున్నాను, అసలు ఊహలు కూడా లేవు. కానీ ఈ పిల్ల ఏంటి ఏడో తరగతి చదువుతుంది, ఇప్పటికే బాప్తిసం కూడా తీసుకుంది, ఏం చేయగలవు అమ్మాయి అంటే నా ప్రాణమైనా పెడతానన్నా అన్నదండి. బా ఆ మాటకు నేను గులాం అయిపోయాను నిజంగా ఆ చిన్న పిల్లకు. ఇప్పుడు నేను అదే మాట మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, మీరు ఏం చేయగలరు అంటే ఆ చిన్న పిల్ల మాత్రం మనం కూడా గట్టిగా ఉండాలండి. నిజంగా మన అనిల్ అన్న ఒకరోజు సందర్భాన్ని బట్టి మాట్లాడాడు. మైకేల్ ఉన్నాడు చూసినాడా, మైకేల్కు కాలు విరిగిపోయిందండి, కుంటుతుంటాడు, చాలా ఇబ్బంది, చిన్నప్పటి నుంచి బాగాలేదు. ఒకరోజు ఇంటింటికి వెళ్ళి అందరినీ పిలుస్తున్నాడు, చర్చికి రండి, చర్చికి రండి, చర్చి. అనిల్ అన్నాడట, అనిల్ అన్న ఏం మైకేల్ నీ కాలు బాగాలేదు కదా, అవసరమా నీకు అవసరమా? అప్పుడు మైకేల్ అన్నాడట, ఏమన్నాడో తెలుసా, అన్న ఇదేం పెద్ద బాధ అన్న, దేవుని కోసం నేను చావడానికి ఎప్పుడో సిద్ధమయ్యే అడుగు పెట్టానన్న. ఆ మైకేల్ ఆ రోజు అన్న మాట అనిల్ అన్న నాతో చెప్పినప్పుడు ఏటి ఎట్ట తెగించి బతుకుతున్నారు చూసినారు ఒక్కొక్కరు, ఎవరు ఒకరు మించి ఒకరు. పౌరుషాలు రోషాలు మనకు దేంట్లో ఉండాలో తెలుసా? బతకడంలో పౌరుషాలు ఉండాలి, రోషాలు ఉండాలి. ఒకరు మించి ఒకరు, ఒకరికి మించి ఒకరు, ఒకరు మించి వీళ్ళు ఇంతే చేశా, ఇంతకంటే నేను ఎక్కువ చేస్తా దేవుళ్ళో, వాళ్ళు అంతేనా వాళ్ళకంటే ఎక్కువగా చేస్తానని ఒకరు మించి ఒకరు, ఒకరు మించి ఒకరు, ఒకరు మించి ఒక సోనీ ఒక మైకేల్ మనకు విసురుతున్న సవాళ్ళు వాళ్ళు నోటి ద్వారా చెప్పాడు, క్రియల ద్వారా చూపిస్తున్నాడు. అదే ప్రశ్న నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఒకటే, అసలు మీరు కూడా ఏం చేయగలరు దేవుని కోసం? ఏం చేయగలరు?